ఫ్రెండ్స్ నమస్తే. మా అమ్మమ్మకి, మా తాతకి, మా మమ్మీకి, మా నాన్నకి పని చేస్తున్నా నేను.
హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to DivishaReddy Vlogs. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. మా పెద్ద పాప 2 years ఉన్నప్పుడు అండి, ఏ పని చేస్తున్నా కానీ ఇలానే పని చేస్తూ ఉండేదండి. మా అత్తయ్య మా మమ్మీ అక్కడ పని చేస్తుంటే నేను చేస్తాను నేను చేస్తాను అని చెప్పేసి చేస్తుందండి. ఏది కానీ పని చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటుందండి. ఎంజాయ్ చేసుకుంటూ పని చేస్తూ ఉంటుంది. ఫస్ట్ ముందుగా వాయిస్ ఓవర్ మా పెద్ద పాప ఇచ్చిందండి. నేను చేస్తానంటే నేను చేస్తాను మమ్మ, నేను చేస్తాను అని చెప్పేసి చేసింది. మా పాప వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో నేను ముందుకు వస్తానండి. నాకు సపోర్ట్ చేస్తూ ఉంటే. Thank you for watching.
మా అమ్మ పని చేస్తున్నా.